A P deputy C M Pawan Kalyan Maharashtra ఎన్నికల నేపథ్యంలో ఈరోజు మహారాష్ట్రకు వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో కూడా ఆయన ల్యాండ్ అయినట్లు విజువల్స్ అయితే కొన్ని మనకైతే వైరల్ అవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే నవంబర్ ఇరవయో తారీఖున ఏదైతే మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి బీజేపీ ఎన్డీఏ కూటమి తరపున పోటీ చేసిన అభ్యర్థుల తరపున pawan kalyan అయితే మెయిన్గా స్టార్ క్యాంపెయినర్ కింద ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి అయితే ఈ రోజు రేపు అంటే పదహారో తారీఖు పదిహేడో తారీఖున అయితే ఆయన అయితే దాదాపుగా ఐదు సభలు రెండు రోడ్ షోలు అయితే పాల్గొనే అవకాశం అయితే మనకు తెలుసు. అయితే ఈ రోజు షెడ్యూల్ ప్రకారంగా చూసుకుంటే మెయిన్గా ఈ రోజు నాలుగు సభల్లో అయితే ఆయన ప్రసంగించబోతున్నారు. నాలుగు సభల్లో కూడా డెగ్లూరులో ఒక సభ, లాతూర్లో ఒక సభ, బోకార్లో ఒక సభ అండ్ మెయిన్గా సోలాపూర్ రోడ్లో ఒక సభ అనేది ఈ రోజు నాలుగు షెడ్యూల్స్లో అయితే ఆయన అయితే ప్రసంగించబోతున్నారు. ఖచ్చితంగా ఈ సభ ఏదైతే ఉందో ఖచ్చితంగా pawan kalyan గారు ప్రసంగించే ప్రసంగం ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇటు బీజేపీ తరపు నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ కానీ, ఇటు శివసేన తరపు నుంచి ఏక్నాథ్ షిండే కానీ, ఇటు ఎన్సీపీ తరపు నుంచి అజిత్ పవార్ కానీ, ఇలా వీళ్ళ ముగ్గురు కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళ ముగ్గురు సారథ్యంలో మెయిన్గా బీజేపీ అభ్యర్థులు గెలిపించాలనే ఉద్దేశంతో మెయిన్గా ఎన్డీఏ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో pawan kalyan గారు అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ కింద ప్రచారం చేయడానికి అయితే మెయిన్గా అమిత్ షా గారు, మోడీ గారు, అద్వానీ గారు మాటకు ఒప్పుకోవడం అయితే జరిగింది. ఖచ్చితంగా మహారాష్ట్ర ఎన్నికల్లో కీలక నేపథ్యంలో pawan kalyan గారి మాటలు కానీ ఖచ్చితంగా ఆయన ప్రసంగాలు కానీ మరి ఏ విధంగా ఉంటాయి, ఖచ్చితంగా మహారాష్ట్ర ప్రజలు ఆకట్టుకుంటాయి లేదని మనం అయితే చూడాలి. ఖచ్చితంగా దాదాపుగా ఐదు సభలు రెండు రోడ్ షోలు అయితే pawan kalyan గారు అయితే పాల్గొనడం జరుగుతుంది. ఖచ్చితంగా మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో ఎన్డీఏ కూటమికి ఇదొక గట్టి బలాన్ని ఇచ్చే అవకాశం అయితే మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా pawan kalyan గారు కూడా ఆల్రెడీ సనాతన ధర్మం గురించి గత కొద్ది రోజులుగా ఏదైతే మాట్లాడి చాలా గట్టిగా నార్త్ సైడ్ కూడా తన ఇన్ఫ్లుయెన్స్ ఏంటనేది, తన క్రెడిబిలిటీ ఏంటనేది, తన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటనేది చూపించుకోవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఖచ్చితంగా pawan kalyan గారి స్టార్ దమ్ ఏంటనేది ఆల్రెడీ మనకి రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎన్నికల్లో చాలా బాగా అర్థమైంది. రాష్ట్రం అంతా కాదు దేశం అంతా కూడా ఆయన గురించి చెప్పుకునే విధంగా ఒక మార్క్ రికార్డ్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో మెయిన్గా చూసుకుంటే ఈసారి మహారాష్ట్ర ఎన్నికలకి స్టార్ క్యాంపెయిన్ కింద pawan kalyan తీసుకొస్తే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరఫున ఎవరైతే అభ్యర్థులు నుంచున్నారో వీళ్ళందరూ కూడా గెలిచే అవకాశం ఉంటుంది అన్నట్టు బీజేపీ పెద్దలందరూ కూడా అధిష్టానం అంతా కూడా నిర్ణయం తీసుకొని ఇటు ఈరోజు pawan kalyan గారిని అయితే ఎన్నికల ప్రచారానికి ఆహ్వానించడం జరిగింది. ఆల్రెడీ pawan kalyan గారు కూడా మహారాష్ట్ర ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ ల్యాండ్ అయినట్లు ఆల్రెడీ విజువల్స్ స్టార్ట్ అవుతుంది. ఇటు దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఆయన రిసీవ్ చేసుకున్నట్లయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. మరి మొదటి సభ ఎక్కడి నుంచి మొదలవుద్ది అనేది మనం అయితే చూడాలి. కానీ మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా pawan kalyan గారు ప్రసంగించడం అనేది చాలా గొప్ప విషయం మనం చెప్పుకోవాలి. ఒక సాటి తెలుగువాడు వెళ్ళి ఇటు నార్త్ ఇండియాలో, అది కూడా నార్త్ స్టేట్లో బీజేపీ బలంగా ఉన్న స్టేట్లో తెలుగువాడు మన మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన pawan kalyan గారు ఎన్నికల ప్రచారం చేయడం అనేది చాలా గొప్ప విషయం చెప్పుకోవాలి.